ఏ ప్రాంతం నుంచి ఏ మతం వారు ఏ కులం వారు వచ్చినా మీదే పార్టీ మేమేమి అనుకోకుండా నా వంతు సహాయ కార్యక్రమాలు చేస్తానే ఉన్నా. నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు గమనించాలా, 1999 నుంచి రేపు జరగబోయే ఎన్నికల వరకే ఇతర ప్రాంతాల వారికి బీఫాములు ఇవ్వటం జరిగింది. ఏం మనకి ప్రజాసేవ చేయటం చేత కదా, ప్రజాసేవ చేయలేము, నాకు ఆ ధైర్యం ఉంది. ఎన్నికల గురించి వీళ్ళు చెప్తే తెలుసుకునే వాళ్ళు కాదు. ఎన్నికలు మా కుటుంబం నేను ఎన్నోసార్లు నడపడం జరిగింది. ఏదో 1-2 సార్లు ఫెయిల్ అయ్యాము, 95% మేము టేకప్ చేసినటువంటి ఎలక్షన్ ప్రతిదీ గెలవడం జరిగింది. మీరు అర్థం చేసుకోవాలి ఆ పార్టీ పెద్దలు. రాజకీయాల్లో ఎన్నికల విధానం పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తులు నేను. ఎన్నికల కార్యక్రమం ఏ రోజు ఎలా స్పందించాలి, పేద ప్రజల్ని ఎలా చెప్పి వాళ్ళకి నమ్మకం కలిగించి 5 సంవత్సరాల పాటు నేను వాళ్ళ నమ్మకాన్ని భగ్నం కాకోకుండా ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు చేయబట్టే నాకు నేను ఏ పదవి పెద్ద చేయకపోయినా గొల్లపూడి సర్పంచ్ వరకే మా బోర్డు 3 సార్లు గెలిచింది ఇక్కడ వరుసనే. ఇది గొల్లపూడి ప్రాంతంలో 31 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈరోజు జక్కంపూడి కాలనీలో కూడా ఒక 10 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 41 పోలింగ్ బూత్లు ఉన్నటువంటి ప్రాంతం కొండపల్లి మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయడానికి ప్రజలు సిద్ధమయ్యారు. నేను భవానీపురం మాజీ కార్పొరేటర్, ఆ ప్రాంతంలో చాలా మంది దగ్గరికి వెళ్ళంగా మేము వచ్చామని తెలిసి మా డివిజన్స్లో ప్రచారానికి రమ్మని అడక్క మేము ఇంటింటికి పాంప్లెట్ తీసుకెళ్ళి పంచితే చంద్రబాబు గారు పొరపాటు జరిగింది, చంద్రబాబు గారికి ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి పై నాయకులు తెలియపరచడం జరిగింది. ఎన్నికలు ఆ బాధ్యత కొంతవరకు మాకు అప్పచెప్పడం జరిగింది. అక్కడ కార్యకర్తలు, అక్కడ ప్రజలు కష్టపడి కొండపల్లిని గెలిపించారు. ఆఖరికి ఈరోజు నా మీద ఏమని అపవాదం వేయడానికి ప్రయత్నం చేశారంటే, ఒక వ్యక్తి నన్ను వెళ్ళి కలిస్తే నేను కేశినేని నాని గారితో కలిసి తిరగడమే పాపం అని చెప్పి మాట్లాడారు ఆ వ్యక్తి. నేను కేశినేని నాని గారు ఆయన గౌరవ పార్లమెంట్ మెంబర్గా ఇక్కడ ఎలక్ట్ అయి ఉన్నారు. ఆయన తెలుగుదేశం పార్టీ బీఫారం మీద గెలిచారు. ఈ ప్రాంతంలో ఎన్నో కార్యక్రమాలు రోడ్లు వేయడానికి ఆ కార్యక్రమాలకు కూడా ఈ ప్రాంతంలో నిధులు ఇచ్చారు. వర్గాలు విభేదాలు అన్ని చోట్ల ఉంటాయి, అన్ని రాజకీయ పార్టీలు. ఆయన తెలుగుదేశం పార్టీ ఉన్నంత కాలం మేము ఆయన్ని గౌరవించాం. పార్టీ మారిన తర్వాత మేము తెలుగుదేశానికి పనిచేస్తాం. మీరు ఎంతసేపటికి వర్గాలు వైషమ్యాలు చూస్తున్నారు. మీరు ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్యే చేసిన వస్తే మీరు ఓట్లు మారుతున్నాయి అనుకుంటున్నారు, అది చాలా పొరపాటు. మాలాంటి వ్యక్తులు బయలుదేరితే ఈ ప్రాంతంలో వైసీపీ పార్టీ ఖాళీ చేయగలిగేటటువంటి నమ్మకం నా దగ్గర ఉంది.
ఒక ఎమ్మెల్యే గారు మారినంత మాత్రాన నియోజకవర్గ ప్రజానీకం యొక్క ఆలోచన విధానంలో మార్పు జరగదు. గతంలో మీరు ప్రభుత్వంలో ఉండగా కొంతమంది శాసనసభ్యులు తీసుకున్నారు, ఆ రోజు మీకేం రిజల్ట్ రాలేదు. జాగ్రత్తగా అధిష్టాన వర్గాన్ని ఆలోచించి నా మీద నమ్మకం ఉంచుకోండి. నేనైతే ఇప్పుడు కూడా చంద్రబాబు గారి మీద నమ్మకంతో ఉన్నా, నాకు అవకాశం కల్పించండి. మేము ఎన్నో కాలం నుంచి, ఎంతో కాలం నుంచి, సుమారు 60 సంవత్సరాల నుంచి మా కుటుంబం ఈ ప్రాంతంలో రాజకీయంగా పనిచేస్తున్నాం, ప్రజాసేవ చేస్తున్నాం. మేము పదవుల కోసం ఆరాటపడలా. ఈరోజు వయసు 55 సంవత్సరాలు, 57 సంవత్సరాలు వచ్చింది కాబట్టి ఆఖరి ప్రయత్నంగా కార్యకర్తలు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క మద్దతుతో టీడీపీ తరఫున టికెట్ అడుగుతున్నాం. స్థానికులకి మీరు ఇస్తారని చంద్రబాబు గారి మీద పూర్తి నమ్మకంతో మా మిత్రులందరూ అడిగితే ఈరోజు చిన్న సమావేశం ఏర్పాటు చేశాను. అట్లాగే రేపు ఒక్కరోజు గ్యాప్ ఇచ్చే ఎల్లుండి సాయంత్రం జక్కంపూడి కాలువలో సమావేశం ఏర్పాటు చేస్తాను. ప్రజలందరినీ సమీకరించి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడం కోసం నా వంతు ప్రయత్నం చేస్తా. మీ అందరి సహకారంతో మీరందరూ చంద్రబాబు గారిని అప్పీల్ చేయాలా, లోకేష్ బాబుని కూడా అప్పీల్ చేసి నాకు టికెట్ వస్తే నేను ప్రజాసేవ ఇంకొక 5 సంవత్సరాలు చేయడానికి నాకు అవకాశం కల్పిస్తారని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, మైలవరం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సవినయంగా నమస్కరించుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై నారా లోకేష్ బాబు, జై అచ్చెన్నాయుడు గారు. నమస్తే.